హాయ్ అండి, నేను మా అత్తయ్య గారు ఎలాగుంటాం అన్నది వీడియో తీసి పెట్టాను, చూడండి బాగుంటుంది. మామూలుగా అయితే మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది మా దగ్గర వీడియో, రాజమండ్రిలోన మా ఇంటి దగ్గర. తర్వాత అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే అక్కడ వరకు వీడియో తీసి పెట్టాను చూడండి. నచ్చితే ఒక లైక్ ఉన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇదైతే మా అత్తయ్య గారు మార్నింగ్ వెళ్ళి టిఫిన్ తెచ్చారంటే అక్కడ చిన్న గ్యాస్ బండి అయితే మార్నింగ్ అయితే మేము టిఫిన్ చేసుకోము, డైలీ బయట నుంచి టిఫిన్ తెస్తారన్నమాట ఉన్న 2 రోజులు 3 రోజులని. తర్వాత అయితే ఆవిడ మళ్ళీ మధ్యాహ్నం వచ్చితే కూరగాయలు తీసుకొచ్చి వంట చేస్తామండి. ఇదే చిన్న గ్యాస్ బండి మీదండి, వేడి నీళ్ళు అన్నీ దీంట్లోనే మరగబెట్టుకుంటాం అన్నమాట. మా అత్తయ్యగారేమో తను వ్యాపారం చేస్తుంది, అక్కడికి వెళ్ళిపోద్ది అన్నమాట. టీ తాగేసి తను పని తను చూసుకుని వెళ్ళిపోద్ది అన్నమాట. ఇంట్లో ఎలాగ తను తాగి వస్తుంది, మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం మేము తాగుతాం కాబట్టి మాతో పాటు కొంచెం ఇస్తాం, తను తాగేసి తనైతే పని చూసుకుని వెళ్ళిపోద్దండి. ఇంకా మాకైతే ఇవి తప్ప ఇంకెవరు లేరండి. మా మామయ్య గారు ఉన్నారు కానీ మా మామయ్య గారు వేరే ఊర్లో ఉంటారన్నమాట. అతని దగ్గర కూడా వెళ్ళానండి, అది కూడా వీడియో పెడతాను. మా మామయ్య గారి దగ్గర అప్పుడప్పుడు వెళ్తుంటామండి మేము. మా అత్తగారు అయితే ఇప్పుడు ఎంత ఎండలో చూసారో గొడ్లో కష్టపడుతుందండి ఎంతో. మనకైతే తిరగలేము ఆ ఎండలో అయితే మనకు చాలా నీరసం అయితే వచ్చేస్తుందండి. రోజు 10, 10:30కి వెళ్ళిపోద్దండి. వెళ్ళిపోయి 12, 12:30కి అయితే వచ్చేద్దండి. తను ఎక్కడ పని చేయదండి, తను ఒక అట్టపెట్టెల వ్యాపారం చేసుకుంటుంది అనమాట. తన సొంత పనే. తను మళ్ళీ ఎప్పుడు రావాలంటే అప్పుడు వచ్చేద్దన్నమాట అండి. మధ్య మధ్యలో ఒక్కోసారి ఇంటికి వచ్చేసి కూరగాయలు ఇచ్చేసి వెళ్ళిపోతుంటుందండి. పాపం ఇంత వయసు వచ్చినా కూడా తను కష్టపడుతుంది. మేమైతే చేయొద్దని నేను చెప్తున్నాము కాబట్టి తనకు అలా అలవాటు అయిపోయింది. పెళ్ళి అయినప్పటి నుంచి అలాగ అలవాటు అయ్యి పనులు చేసుకుంటూ ఉంటుంది అన్నమాట అండి. ఈ అట్టపెట్టెల వ్యాపారం వాళ్ళ ఇంట్లో ఇంతకుముందు కూడా వాళ్ళ నాన్నగారు అదే వ్యాపారం చేసేవారండి. వాళ్ళ అన్నీ కూడా ఇదే, మా అంకుల్ కూడా అదే వ్యాపారం చేసేవారు, చనిపోయారు. కానీ ఇంక వీళ్ళు ముగ్గురు అదే వ్యాపారం చేసుకోవాలి, ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఆవిడ ఇంట్లో ఉండదండి, ఇంట్లో వంట పని గట్రా తక్కువే చేస్తుందని బయట ఇలా తిరగడం అంటే ఎన్నిసార్లు తిరుగుతుంది అన్నమాట. ఆవిడకి అసలు మనం అయితే ఎండలో తిరగాలి, మనకు చాలా నీరసం వస్తుందండి. ఆవిడకంటే అలవాటు కాబట్టి అది తిరుగుతున్నారు ఆవిడ. చాలా ఎండగా ఉంది. ఒకసారి అయితే ఎండాకాలంలో బయటకు వెళ్ళొద్దంటాము, చాలా ఎండగా ఉంది కాబట్టి మళ్ళీ నీరసం వస్తుంది. సంపాదించింది 100 200 అయినా ఇంకా ఎక్కువ నీరసం వస్తుందంటే లేదు వెళ్తానని చెప్పి వెళ్తుంటుందండి ఆవిడ. ఈ పక్కనే తన అట్టపెట్టెల షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తనైతే మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం తన ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అదే వ్యాపారం కాబట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర కొనేసుకొని తీసుకొని వచ్చేసి అక్కడ అమ్మేసి వచ్చేద్దండి. మధ్యాహ్నం ఈవినింగ్ డబ్బులు తీసుకుంటుంది అన్నమాట వెళ్ళండి. తను చేసుకుంటే ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోదండి. తన వ్యాపారం అయితే వర్షాకాలం అయితే బాగుంటుంది. ఇలా ప్యాకేజీ పెట్టెలు కట్టి తీసుకొస్తాను తనైతే. తన కష్టానికి తగ్గట్టు ఫలితం బాగానే ఉంటుందిలేండి, ఒకసారి అయితే రాదు. ఇదైతే మా అబ్బాయి పడుకున్నాడండి, ఇంకా లేగలేదన్నమాట. తర్వాత మళ్ళీ వచ్చిందండి 11, 11:30కి వచ్చి ముంజికాయలు తీసుకొచ్చింది. కానీ చాలా రాడ్లాగా ఉన్నాయి ముంజికాయలు, చాలా ముదిరిపోయి ఇచ్చేసాడండి. చూసుకొని తెచ్చేసింది తను. తిందామని చూస్తే ఈవినింగ్ చాలా గట్టిగా అయితే ఉన్నాయండి. ఇంకా తినలేదు, 2-3 తిన్నాం, కష్టపడి కొన్నది కదా అని చెప్పి నేను ఒక 3, మా అబ్బాయి ఒక 3 తిన్నాను. మా ఆయన గారు అయితే లేరండి, నన్ను ఊరు వెళ్ళారు. దానివల్ల అయితే మా ఆయన గారు తినలేదన్నమాట. ఉన్న 4-5 ఉంటే పడేసాను అనమాట. ఒక 2 ఏమో ఒలిసి పడేసాం, చాలా గట్టిగా కొబ్బరికాయ ముక్కల్లాగా ఉన్నాయి, కడుపు నొప్పి వస్తుందని చెప్పేసి. ఇదైతే మా చిన్న వంట కదండి ఇది. ఇంకా ఇక్కడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నేనైతే వంట ఏం చేయలేదు, మా ఆయనగారు లేరు కాబట్టి కర్రీపాటి నుంచి అయితే బయట తెచ్చేసుకున్నాము. మా అబ్బాయి అయితే మా అమ్మాయి ఆడుతుందండి. ఆడ లేచాడు పడుకొని ఆడితే పొట్ట మీద ఊరుతూ ఆడుతున్నమాట. ఇది దీనికి ఆటలు కావాలి. మా అబ్బాయి స్కూల్ కూడా పంపాలండి. ఇంక 2 రోజులు ఉండి అక్కడికైతే మేము వెళ్ళిపోతామండి.
ఇది మా అత్తయ్య గారితో. మా అత్తయ్య గారు మళ్ళీ మధ్యాహ్నం 1:30కు వచ్చేస్తారన్నమాట. భోజనం టైంకి వచ్చేసి ఇంకా అప్పుడైతే వంట అయితే అవుతుంది, లేదంటే ఇంకా నేను వంట చేస్తాను కాబట్టి ఒంటి గంట ఒంటి గంట అయితే భోజనం చేస్తాం మేము అందరు కలిసి అండి. ఇక్కడ పాప అయితే బాబుతో అలా ఆడుతూ ఉందన్నమాట. దానికి ఎంత ఇష్టమో వీటితో ఆడడము. ఇంకా ఆడి ఆడి ఆ తర్వాత అయితే ఇంకా ఇది పడుకుంటలేదండి. ఇంతకుముందు రాజమండ్రిలో అయితే మేము తునిలో అయితే పడుకుండిపోద్ది, ఎందుకంటే అక్కడ ఉయ్యాలు ఉంటుంది, ఉయ్యాలు వేయగానే పడుకుండిపోద్దండి. ఇక్కడ వేడి అన్నీ ఉన్నాయి కాబట్టి వేడిగా ఉంది, ఉయ్యాలు కూడా లేదు, ఇంకా పడుకుంటలేదు. పైగా ఇల్లు కూడా ఇరికండి. టిఫిన్ అయితే తింటున్నామాట. ఇది మా అత్తయ్య గారు టీచర్ కదా, టిఫిన్ తినేసి తర్వాత అయితే మేము పెరుగన్నం కూడా తిన్నానండి నేను. నైట్ అన్నం మిగిలిపోతే ఇంకా పడేయడం ఎందుకని చెప్పేసి పెరుగన్నం కూడా తినేసాను అనమాట. పాపకైతే నేను మధ్యాహ్నం ఉంటే 11, 12:30 టైంకి అయితే తనకు పెరుగన్నం తినిపించాను. కూర అయితే మేము వండుకోలేదు కాబట్టి బయట కర్రీ పాయింట్లో తిందు తను, ఓన్లీ పప్పు మాత్రమే తింటుంది కాబట్టి మా పాపకైతే అది తినిపించింది అనమాట. పెరిగేసి తినిపించిందండి. పెరుగు తినిపించేసాక ఇదైతే ఆటలు ఆడుకుంటుందన్నమాట. ఇక్కడ తినేసి ఆటలు ఆడుతుందన్నమాట. ఇంకా మా అత్తయ్యగారు అయితే వచ్చి ఇల్లు తుడిచారండి. 11 ఆ టైంకి అయితే ఇల్లు తుడిచారన్నమాట ఆవిడ. ఇంకా మేము ఆ భోజనం చేసే ముందు ఇంకా చాలా టైం బాగా నేను ఎండగా ఉంది కదండి, దానికోసం మా అత్తయ్యగారు అయితే కొంచెంసేపు పడుకుంటానని చెప్పి పడుకున్నారన్నమాట. మా అమ్మాయి అసలు పడుకునేవదో, ఇద్దరి మధ్య అటు ఇటు కదులుతూ మెదులుతుందన్నమాట అండి. అప్పుడు అంటే మా అత్తయ్య గారు వచ్చి మా సొంత అత్తయ్య గారు కాదండి, మా ఆయన గారు పిన్ని అండి. ఆయన ఇంకా మేము అందరం కలిసి ఉంటాము. మా సొంత అత్తయ్య గారు చనిపోయారండి. దానివల్ల అంటే వీడు చిన్నప్పటి నుంచి మా ఆయన గారు చూసింది కాబట్టి ఇంకా మాతోనే సొంత ఆవిడలాగా ఉంటుందండి. ఇంకా సొంత అత్తయ్య గారికి ఏం తీసుకుపోదులేండి, అన్నీ మాకు కొనిస్తుంది, అన్నీ తెస్తుంది. ఇంకా ఎక్కువగా మాకు చూస్తారు బాగానే. ఇంకో వీడియోలో చూపిస్తాను ఆమె ఏమి కొంటుంది ఏం చేస్తుందని. బాత్రూంలో మా అబ్బాయి స్నానం చేస్తాడు ఆటలాడుకుంటూ, పొలం ఇచ్చే టైం అయిందండి. ఇప్పుడైతే భోజనం చేసామండి, కూర్చొని భోజనం చేసాక 4 అవుతుంది, 4:30 టైం అవుతుంది. నీళ్ళు పెట్టేసి ఆ తర్వాత అయితే బొబ్బట్లు తెచ్చారండి పక్కన. చాలా టేస్ట్గా ఉంటాయి మాట, ఫేమస్ కూడాని. చాలా టేస్ట్ అయితే బయట షాపుల్లో కంటే ఇక్కడ వీడి దగ్గర బొబ్బట్లే చాలా బాగుంటుంది. ఖాళీ ఉండదని చాలా లైన్ అయితే ఉంటుంది బొబ్బట్లకి అయితే మాత్రం అండి. మేము అప్పుడు చాలా రోజులు తినేయండి. ఇంతకుముందు అయితే మేము రాజమండ్రిలో ఉన్నప్పుడు వారం 2 సార్లు తెప్పించుకున్నాం. ఇంకా తునిలో ఉన్నప్పటి నుంచి వచ్చినప్పుడు పెద్ద ఇంట్రెస్ట్గా తెప్పించుకోవట్లేదండి. మేము టీ అయితే తాగేసాకైతే బొబ్బట్లు అయితే తిన్నామండి. ఆ తర్వాత మా అత్తగారు అయితే ఈవినింగ్ అయితే ఆవిడ ఇంటికి వెళ్ళిపోతుందండి. ఇక్కడ ఉండమంటే కానీ మేము ఉన్నాం కాబట్టి ఒక్కటే తను ఉండలేక ఇదైతే వాళ్ళ పుట్టిల్లండి. మా అత్తయ్య గారు ఉండేదే ఆవిడ పుట్టినిల్లు మాట. పుట్టింది పెరిగిందంతా మా చిన్న అత్తయ్య గారు మా అత్తయ్య గారు అందరూ ఇదే ఇంట్లో ఉండేవారు అన్నమాట. ఇది వాళ్ళ అమ్మగారి ఇల్లు. కానీ ఆవిడ ఉన్నాను అసలు నాకు అసలు ఉండబుద్ధి కాదండి, ఇంట్లో ఉండబుద్ధి కాదమ్మా ఇంట్లో అని చెప్పేసి ఎప్పుడు వెళ్ళిపోద్దండి. అద్దెకి తీసుకుంటే ఒక దిక్కున అక్కడైతే ఉంటుందండి. ఇప్పుడు మా అత్తయ్య గారు వెళ్ళిపోతుంది. పెట్టి వేసిన అత్త ఒక లైక్ ఉన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.